తేదీ పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. ఈ రోజున ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణశక్తి కొరత గురించి మనం కుక్కటి శాస్త్రంలో తెలుసుకుందాం. నక్షత్రం కృతిక, శనివారం, పాడ్యమి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పాడ్యమి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. అంటే పాడ్యం రోజు అనేది రంగులు అనేవి ఆడవు. ఎక్కువగా కురసీక మరియు గట్టిమోపు కొత్త ఈకలు మాత్రమే ఈ పందాల్లో విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రంగు అనేది ఆడటం అనేది జరగనే జరగదు. అప్పుడు రంగు ఆడని పక్షంలో మనం చేయవలసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే నక్షత్రాలను బేస్ చేసుకొని కోడి పందెం వేసుకోవచ్చు. నక్షత్రాలు ప్రకారం కూడా ఒక్కో టైంలో ఆడొచ్చు, ఒక్కొక్క టైం ఆడకపోవచ్చు. కానీ నక్షత్రం జాముని ఈ రెండింటిని బేస్ చేసుకొని ఆడవలసిన ఉండాల్సిన అవసరం అనేది ఈ పాడ్యంలో ఉంటుంది. కృతికా నక్షత్రం పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రాత్రి తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాల నుండి పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు గెలుపు అపజయం. ఎర్ర కాకి కాకి మీద, పిచ్చుక రంగు గౌడ నెమిలి మరియు ఎర్ర పొడ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. శనివారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజును పందెమును వదలాలి? శనివారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజును పందెమునకు వదలాలి. పాడ్యము అంటే పౌర్ణమి తర్వాత వచ్చే పాడ్యమి, పా పౌర్ణమి అయిపోయిన రోజు అయిపోయిన టైం నుంచే కృష్ణపక్షం అన్ కృష్ణపక్షం ప్రకారంగా కోడి పందెం అనేది ఆడటం అనేది జరుగుతుంది. కృష్ణపక్షానికి మరొక పేరు మౌళపక్షం అని కూడా అంటారు. మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రంగు కోడి కోడి నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం తొంభై శాతం, కాకి డేగ మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద డెబ్బై ఐదు శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కొన్ని కోడి నెమిలి అభ్యాసాలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. ముసుగు రంగు కోడి నెమిలి పందెంలో ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కోడి నెమిలను మరియు తెల్ల నెమలను కూడా ఈ పందెంలో వినియోగించుకోవచ్చు.
రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు. రంగు డేగా పింగళ. డేగా పింగళ డేగా పింగళలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసు తొంభై తొమ్మిది శాతం, కటిక కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడేగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి నెమలి మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పింగళ విజయం తొంభై శాతం, కాకి నెమలి మీద తొంభై శాతం వరకు, కాకి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు డేగా పింగళలో ఎర్ర బ్రాసును మరియు ఎర్ర డేగలను, పసిమిగల ఎర్ర డేగలను కూడా వినియోగించుకుంటారు. ఇవి పందాల్లో ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. రంగు కోడి. కోడికాకి పందెంలో ఎక్కువగా కోడి పచ్చకాకులు విజయాలు సాధిస్తుంటాయి. కోడి పచ్చకాకి తొంభై తొమ్మిది శాతం, ఎర్ర నెమిలి మీద వంద శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి విజయం తొంభై శాతం, ఎర్ర నెమిలి మీద తొంభై ఐదు శాతం వరకు, కాకి డేగ మీద ఎనభై శాతం వరకు, కోడి డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి కంటే కూడా ఈ సోమవారం కోడి కాకి కంటే కూడా కోడి పచ్చకాకను వినియోగించుకోవడం వల్ల కూడా విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కాకి విజయం ఎనభై శాతం, ఎర్రనెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులను మరియు కాకులను వినియోగించుకోవచ్చు. కోడికాకులో ఎక్కువగా తెలుపు అనేది ఎక్కువగా ఉండకూడదు. అంటే కోడిపుంజులో మూడు వంతులు తెలుపు అనేది ఉంటే అది కోడికాకిగా పోట్లాడదు, కోడిగా పోట్లాడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదర పూర్వభాగం నలుపు మరియు మెడలో తెలుపు నలుపు రెండు కలిపి ఉన్నదాన్ని కోడికాకిని ఈ పందెంలో వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంది. నాలుగో జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రంగు నెమిలి డేగ. నెమిలి డేగ ఎర్ర నెమిలి విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉంటాయి. ఎర్రనెమిలి అంటే రెక్కల పైన మరియు నడుము పైన ఒక లైట్గా ఎరుపు ఉంటే దాన్ని ఎర్రనెమిలి అంటారు. ఎర్రనెమిలి అంటే అది ఎక్కువ భాగం ఉండాలి, ఎదర మొత్తం ఎరుపు రంగులో ఉండాలి. ఇందులో ఎక్కువగా ఎర్ర అబ్రాసులు ఈ పందాల్లో వినియోగించుకుంటే ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమిలను మరియు ఎర్రనెమిలి అబ్రాసులను ఈ పందెంలో ఎక్కువగా వినియోగించుకుంటే ఎక్కువగా విజయాలు సాధిస్తూ ఉంటాయి.
ఎర్రబ్రాసు విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద తొంభై శాతం వరకు, కోడి కాకి మీద ఎనభై శాతం వరకు, పింగళ మీద డెబ్బై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్రడాగ విజయం తొంభై తొమ్మిది శాతం, కాకి మీద ఎనభై శాతం వరకు, కోడి కాకి మీద డెబ్బై శాతం వరకు, పింగళ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డాగలో ఎర్ర నెమిలను మరియు ఎర్ర రసంగులను కూడా ఈ పందెంలో వినియోగించుకుంటారు. అదేవిధంగా ఎర్ర అబ్రాసులను కూడా వినియోగించుకున్నది వినియోగించుకోవటం అనేది కూడా సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. ఐదో జాము సాయంత్రం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు రంగు కాకి పింగళ. కాకి విజయం తొంభై తొమ్మిది శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి కాకి నెమిలి విజయం తొంభై శాతం, కోడి డేగ మీద తొంభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు, డేగ మీద అరవై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఈ ఫోటోలో పెట్టిన ఆధారంగానే కాకి నెమిలిలో ఈ ఫోటోలో కన్నా కూడా కాకి నెమిలిలో కోడి చూపులు ఎక్కువగా ఈ పందాల్లో విజయాలు సాధిస్తాయి. ఎదర మాత్రం పిసుకుపోవడం అనేది ఉండకుండా ఉంటే విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. పింగళ విజయం తొంభై శాతం, కోడి డేగ మీద ఎనభై శాతం వరకు, ఎర్ర నెమిలి మీద ఎనభై శాతం వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ముసుగు రంగు కాకి పింగళాలు కాకి నెమలికి ఎదర భాగంలో నలుపు మరియు మెడలో కోడిచూపు, నడుములో కోడిచూపు ఎక్కువగా ఎక్కువగా ఉండకుండా నార్మల్గా ఉంటే ఆ కోడి కాకి నెమళ్ళను ఈ పందెంలో వినియోగించుకోవచ్చు. అదేవిధంగా తెల్ల కళ్ళు ఉన్న కాకి నెమళ్ళు మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. అదేవిధంగా పాడ్యం రోజు అనేది రంగు అనేది ఆడదు కాబట్టి చిక్కనేక గట్టి మోపు ఈకలు కలిగిన కోడిపుంజుల్ని వినియోగించుకోవాలి. బాగా పొడుగు ఈక కలిగిన కోడిపుంజులు మరియు అతి చిన్న ఈక కలిగిన కోడిపుంజులను కూడా ఈ పందెంలో వినియోగించుకోకూడదు. వినియోగించుకుంటే అపజయాలు పాలు అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మెరుపు ఈకలను, కొత్త ఈకలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ప్రత్యేకంగా పాడ్యం రోజు కాకులు, రసంగులు, కాకినెమళ్ళు, మెరుపు డేగలను ఈ పం ఈ పాడ్యం టైంలో వినియోగించుకోవచ్చు. ఎందుకంటే వాటికి పశ్యాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటికి మెరుపు ఎక్కువగా ఉండటం వల్ల విజయాలు ఎక్కువగా సాధించడానికి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఈ రోజున ఈ కోడిపుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది. కోడి.